శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని ఆనంద్ హాస్పిటల్ నందు కావలి రోటరీ క్లబ్ సభ్యులచే దాతల సహాయ సహకారంతో రోటరీ డయాలసిస్ సెంటర్ను డాక్టర్ ఆనంద్ హాస్పిటల్ నందు ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. రోటరీ డయాలసిస్ సెంటర్ అవసరమైన అత్యాధునిక సాంకేతిక పరమైన మిషనరీని కొనుగోలు చేయుటకు దాతల సహాయ సహకారాలు అందించినందుకు గాను ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దాతలను అభినందించారు. నెల్లూరు, చెన్నై ఇతర సుదూర ప్రాంతాలకు వెళ్ళి డయాలసిస్ చేసుకోన అవసరం లేకుండా కావలి పట్టణంలోనే రోటరీ డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేయటం ఎంతో సంతోషకరంగా ఉందని, డబ్బు ఉన్నప్పటికీ పేద ప్రజలకు సేవ చేయాలన్న మంచి మనసు, ఆలోచన ఎంతో సంతోషదాయకమని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దాతలను అభినందించారు. పై కార్యక్రమంలో డాక్టర్ ఆనంద్, శ్రీమతి మాధవీలత, డాక్టర్ మాధవరెడ్డి మరియు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ మరియు సభ్యులు, ఆనంద్ హాస్పిటల్ వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Excuse me. Okay sir. Sir. Okay sir.
Madam madam
ఎవరైనా మన ఇద్దరం ఒకటే.
చిన్న.
అదిరింది.
సార్.
Very good.
Multi user, single user. Multi user అంటే క్లీన్ చేసుకొని six to seven to eight times వాడచ్చు. సింగిల్ యూజర్ అంటే ఓన్లీ వన్ టైం యూజ్ and. కొంతమంది ట్యూబింగ్స్ కూడా రీయూజ్ చేస్తున్నారు, కొంతమంది ప్రతి ప్రతిసారి కొత్తది యూజ్ చేస్తున్నారు. వాటి యాసిడ్ అవి క్లీన్ చేసి సపరేట్గా బాక్సెస్ ఉంటాయి, ఏ పేషెంట్కి ఆ పేషెంట్ ఇంకా అది పేషెంట్ కండిషన్ బట్టి.
రమేష్, లాస్ట్ టైం ఉన్నాడు.
ఇది ట్యూబింగ్స్, ఇది కిడ్నీ చేసే పని దీంట్లో చేస్తుంది.
రమేష్ అన్న, రమేష్ అన్న, ఒక్క రౌండ్ ఆగదు చాలు.
ఇది పేషెంట్
ప్రతి పేషెంట్ కొత్త పెడుతున్నారు.
ప్రతి పేషెంట్ ఇది మల్టీ యూజర్, సింగిల్ యూజర్ ఉంటాయి.
ఏంది?
మల్టీ యూజర్ అన్న ఆ పేషెంట్కే తప్ప వేరే పేషెంట్ పెట్టదు.
అంతే, సేమ్ అదే పేషెంట్కి.
బయట అది అది లెక్క.
మా మా బాధ గుర్తించారు సార్.
అది
వాళ్ళు డబ్బులు సంపాదించడం నేర్చుకున్నారు, మనం ఖర్చు పెట్టడం నేర్చుకున్నాం.
అట్టలే. ఓకే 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 చేయండి. Okay sir. అందుకని ఇప్పుడు కదలలేదు. Okay sir. ఇటు పెట్టుకుని చూసుకో. డోన్ అదే సరౌండ్ మోటార్.
ఇంత మంచి ప్రాజెక్టు ఇక్కడ లాంచ్ అవడం ఆ, వ్యక్తిగతంగా నాకు చాలా ఆనందంగా ఉంది. మన ప్రియతమ నాయకులు చేతుల మీదుగా ఇనాగ్రేట్ అవ్వడం ఇంకా ఆనందంగా ఉంది. ఈ త్రీ యూనిట్స్లో ఇంకా ఈ త్రీ యూనిట్స్తో కలిపి ఇంకా విస్తృతంగా మన డాక్టర్ ఆనంద్ గారి పర్యవేక్షణలో మన కావలి ప్రజానీకానికి డయాలసిస్ సేవలు మన రోటరీ క్లబ్ ద్వారా అందించడం.
మంచి కార్యక్రమాలు చేయండి. ఈ కావలిలో సంపాదన కొరవలేదు, కష్టపడేదానికి కొరవలేదు, దానం చేసేదానికి కూడా కొరవలేదు. కానీ దాన్ని క్రమశిక్షణలో నడుపుతూ ఈ దానం ఇచ్చిన ప్రతి పైసాకి న్యాయం జరుగుతుందనే నమ్మకం కల్పినాడు ఇంకా చాలా మంది దానం చేసేదానికి ముందుకు వస్తారు. ప్రతి ఒక్కరిలో భావం ఉంది, ఎంతో కొంత చేయాలని ఒక తపన ఉంది. కానీ దాన్ని నడిపే నాయకత్వం లేక, కడిపించే మార్గదర్శకుడు లేక చాలా మంది భావాలతో ఆగిపోతున్నారు. జనరల్గా ప్రతి ఒక్క మనిషి యొక్క హృదయంలోనూ హీరోయిజం ఉంటుంది. ప్రతి ఒక్క మనసు హృదయంలోనూ దయ, పాపభీతి, ప్రేమ అన్నీ కూడా ఉంటాయి. దేవుడు పుట్టించేటప్పుడే, మనిషి జన్మ ఇచ్చేటప్పుడు ఇవన్నీ మనకు నేర్పాడు. పరిసర ప్రాంతాలను బట్టి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకమైనటువంటి డైవర్ట్ అవుతూ ఉంటాడు. ఇటువంటి కార్యక్రమాలు చేసే కొద్దీ, ఇటువంటి కార్యక్రమాలు చూసే కొద్దీ ప్రజల్లో ఇంకా ఇన్స్పిరేషన్ పెరుగుతుంది. మేము కూడా ఎందుకు చేయకూడదు, మాకు ఉన్న కొద్ది దాంట్లో మేము కూడా కొంత చేద్దామనేటువంటి ఆలోచన ఈరోజు ముందుకు వస్తుంది. మనం అందరం కూడా ఈ సందర్భంగా మదర్ తెరిసా గారు ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు. కలకత్తాలో నాటి పరిస్థితుల్లో కలరా మచూచి వచ్చి అందరూ కూడా దూరం అవుతున్న తరుణంలో ఆ తల్లి వచ్చి ఎనలేని సేవలు చేస్తే ఈరోజు మదర్ తెరిసా భారత రత్నంగా ఈరోజు మన దేశంలో కొనియాడుతుంది. ఆమె చనిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఆమె నెమరేసుకుంటుంది. ఆమె ఒక డైలాగ్ ఉంది, నిన్నటి రోజును మర్చిపోతాం, నిన్నటి గురించి ఆలోచించేదానికంటే రేపు ఏమవుతుందో తెలియని దాని గురించి ఆలోచించేదానికంటే ఈ రోజు నేను ఏమి చేయాలన్న ఆలోచనతో ముందుకు పోగలిగితే, ప్రతి ఒక్కరూ అదే ఆలోచనతో ముందుకు పోగలిగితే ప్రతి ఒక్కరు కూడా పనిచేయగలుగుతారు, ఎదుటి వ్యక్తికి సాయం చేయగలుగుతారు. కాబట్టి మన జీవితంలో వంద మందికి అన్నం పెట్టలేకపోయినా పర్లే, ఒక్కరికైనా అన్నం పెట్టానని మన ఆత్మ సంతృప్తితో బతికితే, ఒక్కొక్కరు ఒక్కొక్కరిని దానం తీసి చేయగలిగితే ఈ దేశం ముందుకు పోతుంది, పేదవాడు అనేవాడు లేకుండా పోతాయి, సమస్యలు అనేవి లేకుండా పోతాయని చెప్పిన మహాతల్లి మదర్ తెరిసా. అటువంటి లక్షణాలను పుణికిపుచ్చుకొని ఎంతో మంది దాతల కన్నా ఈ కావలి గడ్డలో ఇంకా భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు రోటరీ క్లబ్ వారు చేయాలని, నేను కూడా ఎలక్షన్లో గెలిచినప్పుడు మొక్కలు నాటే కార్యక్రమానికి నాంది పలకాలని చెప్పడం కూడా జరిగింది. ఇటీవల కాలంలో మేమున్న వర్గంలో ఇంకా
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వర్ణలత. నేను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా ఎన్నికై ఉన్నాను.
మరి ఈరోజు ఇక్కడ phase two dialysis units inauguration మన ప్రియతమ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఆనంద్ హాస్పిటల్స్లో చేయడం జరిగింది. ఫేజ్ వన్లో భాగంగా మన దినేష్ గారు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఫోర్ యూనిట్స్ మన ఆనంద్ గారి హాస్పిటల్లో ఇనాగ్రేట్ చేసి సేవలు అందిస్తూ ఉన్నారు, డయాలసిస్ సేవలు కిడ్నీ పేషెంట్స్కి. కానీ ఆ నాలుగు యూనిట్స్ మన కావలి ప్రజానీకానికి సరిపోని కారణంగా ఇంకొన్ని యూనిట్స్ మనకు కావాలని బెంగళూరు కిడ్నీ ఫౌండేషన్ వారికి ప్రాతినిధ్యపరిస్తే వాళ్ళకి మనకి ఇమీడియట్గా స్పందించి మన రోటరీ క్లబ్కి ఇంకొక మూడు యూనిట్స్ని ఈరోజు ఇక్కడికి పంపించడం జరిగింది. ఆ మూడు యూనిట్స్ కూడా ఈరోజు ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. మన కావలి ప్రజానీకం అందరూ కూడా ఈ డయాలసిస్ సేవల్ని ఆనంద్ గారి హాస్పిటల్లో ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. ఇదివరకట్లాగా డయాలసిస్ పేషెంట్లు ఈ డయాలసిస్ ట్రీట్మెంట్ కోసం ఏ నెల్లూరుకో, అపోలో, చెన్నైకో వెళ్లాల్సిన అవసరం లేకుండా మన రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఉచితంగా చాలా నామమాత్రపు ఖర్చుతో ఇక్కడ ఈరోజు రోటరీ క్లబ్ సహకారంతో ఇక్కడ అందించడం జరుగుతుంది. కాబట్టి కావలి ప్రజానీకం అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అనేక మంది రోటరీ దాతల సహాయంతో ఈరోజు మనం ఈ యూనిట్స్ని ఇక్కడ నిర్వహించగలుగుతూ ఉన్నాం. ఆనంద్ గారి సౌజన్యంతో ఎన్నో వ్యయ ప్రయాసాలతో సేవలతో కూడినటువంటి ఈ రోటరీ డయాలసిస్ కార్యక్రమాన్ని సార్ ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఏ రమేష్ రెడ్డి గారు, వీరాస్వామి గారు, వికేఆర్ మూర్తి గారు, నేరెళ్ల శివప్రసాద్ గారు మరియు జాలరావు గారు దీనికి మేజర్ డోనర్స్గా ఉండి ఈ యూనిట్స్ని ఇక్కడ ఇనాగ్రేట్ చేయటంలో ప్రముఖ పాత్ర వహించారు. మేజర్ డొనేషన్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మా రోటరీ క్లబ్ ఆఫ్ కావలి నుంచి తెలియజేస్తున్నాం. Thank you.